అమ్మమ్మో, అబ్బా చలి పెడతాను. అమ్మమ్మ అమ్మమ్మ ఏం చేస్తాను? పన్నావా? కోడిగుడ్డు కూర అయిపోయింది, గంగలచ్చి మండింది. లే తినవు.
తిన్నావా?
తినలేదు. నీ గిన్నె ఏది? వేసుకొని వత్తా. సరే. గిన్నె కడిగినాయా కడగన్నా?
కడిగినాయి అన్నీ తోముకొని కడుక్కొని వేసుకుంటాను.
లేసుండు, నువ్వు చేయి కడుక్కో, నేను వచ్చేలోపు. గంగలక్ష్మి అమ్మమ్మ మా అమ్మమ్మకి ఇంత అన్నం అయిపోయి. నిఖిల్ పన్నాడు కానీ నిఖిల్ పడుకున్నాడు. ఇంకో
మళ్ళా గిన్నె పట్టుకొచ్చినావా?
తిన్.
ఇంత తింటాను.
తినమమ్మా, నేను కూడా ఇంత అన్నం వేసుకుని వస్తా.
తిన్నదా? తిన్నదా?
గంగలక్ష్మ తింటా. నా నా బువ్వ అయిపోయింది, నున్నగా అయిపోయింది. నీదే ఇంకా గుడ్డు కూడా తినలేదు. సీలు గుడ్డుతో సీలు చేసుకొని తిని, గుడ్డుతో ధనాంచి తింటేనే ఎట్లుండాలి.